Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మనం చూడబోయేటటువంటి యొక్క ల్యాండ్ వివరాలు మనం వచ్చేసరికి అయితే ఈ యొక్క వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ప్రకారం ఇది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా దోర్నాల మండలకి సంబంధించినటువంటి ల్యాండు. ఇది కటకానిపల్లి అనే విలేజ్కి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది ఈ యొక్క ల్యాండు. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకి ఈ యొక్క వీడియోని పంపించడం జరిగింది మన మెయిల్ ఐడికి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ఇది వచ్చేసరికి మనకి 1 ఎకర్గా ఉంటుంది ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా. అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మొత్తం 3 ఏకర్స్ ఉంది ఈ ల్యాండ్ కలిగిన ఓనర్కి. అయితే ఈ యొక్క 2 ఏకర్స్లో కూడా ఈ యొక్క ఈకలిప్టస్ అయితే పండిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క మిగతా 1 acre వచ్చేసరికి అమ్మాలని నిర్ణయించుకుంటున్నారంట. అయితే ఈ యొక్క ప్రాంతంలో వాటర్ ఫెసిలిటీ సరిగా ఉండదు, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ వచ్చేసరికి రోడ్డు ఫెసిలిటీ అయితే ఈ యొక్క ల్యాండ్కి అయితే సదుపాయం ఉన్నది, రోడ్డు ఫెసిలిటీ. వాటర్ వచ్చేసరికి ప్రాబ్లంగా ఉండి ఉన్నది. అందునిమిత్తమే ఆ యొక్క 2 ఏకర్స్లో కూడా ఈ యొక్క జామాయిలకు సంబంధించినటువంటి అదే ఈకలిప్టస్ ట్రీస్ అనేది వేసి ఉన్నారు. అయితే ఈ యొక్క 1 acre land అమ్మాలని నిర్ణయించుకుంటున్నారంట. అయితే ఆ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ పేరు వచ్చేసరికి శ్రీనుగా చెప్పి ఉన్నారు. కాబట్టి మీకు ఈ యొక్క ల్యాండ్ నచ్చినట్లయితే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ యొక్క రేట్ వచ్చేసరికి 1,44,000 రూపాయలు మాత్రమే ఉండి ఉన్నది ఈ యొక్క 1 acre land. అంటే మళ్ళీ చెప్తున్నాను, వాటర్ ఫెసిలిటీ అయితే లేదు, రోడ్డు ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. మరియు ఆ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ యొక్క పేరు మీదే ఈ యొక్క ల్యాండ్ అనేది రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. నేను డాక్యుమెంట్స్ మొత్తం కూడా నిన్న మెయిల్కి పంపించారు, అవి మొత్తం కూడా వెరిఫై చేశాను. కాబట్టి మీరు కూడా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీ ఎవరైనా ల్యాండ్ వీడియోని ఈ యొక్క మన ఛానల్లో ప్రమోట్ చేయాలంటే మీరు ఖచ్చితంగా సరే ఈ యొక్క వీడియో అనేది తీసి మన ఛానల్కి మెయిల్ ఐడికి పంపినట్లయితే నేను మీకు ఖచ్చితంగా ఆ యొక్క వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా సెండ్ చేయండి. మరియు మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ మీరు గమనించండి, మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నామంటే అది కరెక్ట్గా ఉన్నట్లయితేనే అప్లోడింగ్ అనేది జరుగుతుంది, లేదంటే ఆ యొక్క వీడియో అనేది అప్లోడింగ్ అనేది ఉండదు, మీరు గమనించుకోగలరు. అదేవిధంగా మీరు ఈ యొక్క vizag real estate tv మన ఛానల్ యొక్క వీడియోస్ మీరు చూసినట్లయితే ప్రతి వీడియో కూడా కరెక్ట్గా ఉన్నట్లయితే అప్లోడింగ్ ఉంటుంది. ఆ అప్లోడింగ్ లేదంటే ఆ రోజు మనకి ఆ వీడియో పంపించినటువంటి వ్యక్తులు ఆ యొక్క వీడియోలో లేదంటే ఆ యొక్క ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్లో ప్రాబ్లం ఉన్నట్లయితేనే మన ఛానల్లో అప్లోడింగ్ అనేది ఉండదు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని తీసుకొని చుట్టూరుతా ఫెన్సింగ్ వేసుకొని ఒకవేళ ట్రై చేస్తే ఈ యొక్క బోర్వెల్ అనేది ట్రై చేసినట్లయితే ఒకవేళ పడితే మీరు ఖచ్చితంగా ఏదన్నా చిన్న చిన్న పంటలు పండించుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటుంది, ముందుగానే చెప్పేస్తున్నాను. కాబట్టి మీరు యొక్క ల్యాండ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. తక్షణమే మీకైతే రిజిస్ట్రేషన్ అయితే వెంటనే అయిపోతుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క నైబర్స్కి, అంటే మీరు తీసుకొని అల్లా మీ యొక్క ఫ్రెండ్స్కి, నైబర్స్కి మీరైతే షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి. Thank you for watching my dear friends.